యాక్చువల్లీ బేసిక్గా గర్ల్స్ అంటే గర్ల్స్ స్ట్రక్చర్కి మనం ఏజ్ అటెండ్ ముందు, ఏజ్ అటెండ్ తర్వాత అంటే టకాలని మారిపోతాం. నాకు అదే అడ్వాంటేజ్. తను ముక్క ఆ ముక్క అన్నింది, తన నోట్తో అన్నింది, అది ఆ టైంలో తదాస్తు అన్నారాయేమో. ఆ నెక్స్ట్ సీరియల్ నుంచి నేను హీరోయిన్. థర్టీన్ ఇయర్స్ కూడా అవ్వలేదు, కలుసుందాంరా అప్పుడే కమిట్ అయ్యా. ఏవిఎం వాళ్ళ వాళ్ళదే మలయాళం ఉంది, సొంతం మాలుటి. అప్పుడే చిన్న అమ్మాయి క్యారెక్టర్ వాళ్ళే కమిట్, నెక్స్ట్ మంత్లోనే కమిట్ చేసేసారు సొంతం మాలుటి, కలుసుందాంరా. అలా ఫుల్ తమిళ్లో ఒక సీరియల్ గంగా యమునాథ్ సరస్వతి, కలవారి కోడలు.
కలవారి కోడలు.
ఆ తర్వాత అది ట్వెల్త్ చదువుతున్నాను నేను కలవారి కోడలు కమిట్ అయ్యేప్పుడు. అలా అక్కడి నుంచి అది తనతో చేసిన ఒక్క సిస్టర్ రోల్ అది మాత్రమే, అక్కడి నుంచి హీరోయిన్ అయిపోయి ఇన్ని కాలం హీరోయిన్. చాలామంది అంటారు మీరు నేను స్కూల్ చదువుతున్నప్పుడు హీరోయిన్ అంటే, అవును నేను కూడా అప్పుడు స్కూలే చదివాను. అది అది ఈ ముక్క ఈ మధ్యన, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు మీరు చాలా కాలం నుంచి హీరోయిన్గా ఉన్నారు.
అవును. చాలా ఆ!
ఆబ్వియస్లీ ఉన్నాను. నాతో కలవారి కోడల్లో నాకు పాపగా యాక్ట్ చేసిన పాప అప్పుడు వన్ ఇయర్ ఓల్డ్ బేబీ అనమాట. కలవారి కోడలు చేసేటప్పుడు నేను ట్వెల్త్ చదువుతున్నా. I'm hardly sixteen to seventeen years old. Sixteen seventeen ఇయర్స్లో నాకు ఒక పాపతో నేను యాక్ట్ చేశాను. ఇప్పుడు నాకు థర్టీ త్రీ కంప్లీట్ అయింది. అప్పుడు ఎంత అయింది? Sixteen plus sixteen years, sixteen seventeen years. ఇప్పుడు ఆ పాపకి సెవెంటీన్ ఇయర్స్ ఉంటుంది కదా. సో వాళ్ళు చూస్తే ఏంటి నేను సుజిత గారితో పాపగా యాక్ట్ చేశానని అంటారు. నాకు అప్పుడు సిక్స్టీన్ ఇయర్సే అని తెలియదు కదా.
అవును. ఎవరు ఎవరికి తెలీదు.
సో అలా ఎలాంటి ఫీలింగ్స్ నాకు యాక్చువల్లీ దాంట్లో రిగ్రెట్ అవ్వచ్చు, ఇలా చాలా చిన్నప్పుడే హీరోయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకో గర్వంగానే చాలా మంచి మంచి సీరియల్స్ నేను యాక్ట్ చేయగలిగాను. స్టిల్ మంచి హీరోయిన్గా స్టిల్ I'm doing and ఇంత స్పాన్ ఆఫ్ ఇయర్ నేను చేయగలిగాను కాబట్టి I'm so happy also.
అప్పట్లో మీరు ఎప్పుడైనా అనుకున్నారా? నేనింత చిన్న అమ్మాయిని ఒక మదర్‌గా చేస్తున్నాను అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
చాలా అనుకున్నాను, కానీ సీరియల్లో హీరోయిన్ అవ్వాలంటే ఒప్పుకోవాలి కదా, లేదంటే సిస్టర్ రోలే చేస్తూ ఉండాలి. ఇంకో రకంగా నేను హీరోయిన్ అయిపోతే మనకే అక్కడ నేనే హీరోయిన్, నేనే అక్కడ రాజా. అందుకని నాకు అది చాలా హ్యాపీ అయిపోయింది. ఫస్ట్ సీరియల్ నేను చెప్పాను కదా, కలు మోహిని గారితో చేసిన సీరియల్లో చీర కట్టడానికి ఏడుపో ఏడుపు, హాఫ్ సారీకే ఏడ్చాను అనమాట.
అవునవును.
వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి కూర్చున్నాను నేను, నేను కట్టుకోను అని.
చెప్పారు.
ఎందుకంటే కోయడ్లో చదువుతున్నాను, అబ్బాయిలు చూస్తారు నవ్వుతారు అని నాకు అప్పుడు ఆ ఫీలింగ్స్ అనమాట. అది బ్రేక్ అయిపోయింది. ఎప్పుడు బ్రేక్ అయిందంటే హీరోయిన్గా నాకు ఒక విలువ రావడము, ఆ ఒక రెస్పెక్ట్, అందరు నన్ను వాళ్ళింటి మనిషిగా తీసుకోవడం అన్నప్పుడు నాకు అది తప్పుగా అనిపించట్లా. I was starting started to enjoy it.
Okay.
So నాకు సీరియల్లో చాలా మెచ్యూరిటీ వచ్చేసింది. నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్లోనే నేను ఒక ఫ్యామిలీలో ఒక అత్తగారితో ఎలా మాట్లాడాలి ఇలాంటివన్నీ నాకు సీరియల్ నేర్పించింది. నేను ఒక టీనేజ్ అమ్మాయిలాగా అల్లరి కాలేజ్ ప్రైవేట్గానే చేశాను. అలాంటి అల్లరి నేను మిస్ చేశాను అనమాట.
So, college days, school days బాగా మిస్ అయ్యేవాళ్ళు.
స్కూల్ కూడా కంప్లీట్ చేశాను, స్కూల్లోనే చేశాను. ట్వెల్త్ మాత్రం ప్రైవేట్గా రాశాను. కాలేజ్ అస్సలు వెళ్ళాలని అంత ఆశ, కానీ ముగ్గురు ముగ్గురు త్రీ లాంగ్వేజ్లో ఇటు అటు ఫ్లై చేస్తూ ఎలా కాలేజ్ వెళ్ళగలను?
మరి
అండ్ ఫుల్ అండ్ ఫుల్ నా సీన్సే ఉంటాయి.
హ్మ్.
సో అంత బిజీలో నేను కాలేజ్ లైఫ్ మిస్ అయ్యాను. అది నే నాకు చాలా ఫీల్. అందుకే నాకు ఆ ఒక అల్లరి అల్లరి అమ్మాయి కాదు నేను, చాలా సైలెంట్, చాలా మెచ్యూర్డ్గా, ఒక అదే చెప్పాను ఫిఫ్టీన్ సెవెంటీన్ ఇయర్స్లో నేను అంత మెచ్యూర్డ్గా ఉంటాను.
హ్మ్. సరేలే.
నా మాటల్లోనే అంత మెచ్యూరిటీ ఉంటుంది.
హ్మ్. మరి ఆహ్, యాక్టింగ్‌లో అయితే అందరి ప్రేక్షకుల మదిలో ఎన్నో మార్కులు కొట్టేసారు. స్కూల్, కాలేజ్ డేస్‌లో మీకెలాంటి మార్క్స్ వచ్చేవి?
నేను గుడ్ స్టూడెంట్ అండి.
గుడ్ స్టూడెంటేనా?
అవును, నా స్కూల్లో మంచి నాకు ఎక్కువ లీవ్స్ ఇచ్చారంటే నేను బాగా చదువుతాను కాబట్టి.
అంటే హ్మ్.
అలాగే ఏ ఎగ్జామ్స్ రాయకపోయినా రాగానే దానికోసం వర్క్ చేసేసి ఒకరోజు తీసేసుకుని కూర్చుని రాసేస్తాను.
హుహు.
నా మ్యాథ్స్ టీచర్కి నా నేనంటే చాలా ఇష్టం.
హ్మ్.
మ్యాథ్స్ అంటే నా ఫేవరెట్ సబ్జెక్ట్ అనమాట. నాకు తెలియకపోయినా I will sit I will sit with the paper and I will write.
Okay.
If I'm getting wrong also I will sit, I again I will go and talk to her, మళ్ళీ రాస్తానమాట. సో she ఎప్పుడు చెప్తారు ఎంత బిజీ అయినా తను ఆ విషయంలో.
ఓకే.
నాకు స్టడీస్ ఇష్టం, నేను అందుకే బీఏ కార్పొరేట్ చేశాను. నాకు సీఏ చేయాలని అనుకున్నాను, సీఏ చేయలేకపోయాను.
ఓకే. హ్మ్.
Full busy because of serial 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 thirty days serial, అందులో కొన్ని రోజులు నైట్ షూటింగ్లు ఉంటాయి.
హ్మ్.
అలా వర్క్ చేసిన రోజులు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ ఇలాగే వర్క్ చేశాను అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుందని అలాగే వర్క్ చేశాను అనమాట.
ఆహ్, మా
మేకప్ కూడా తీయకుండా కొన్ని రోజులు నిద్రపోయిన రోజులు ఉన్నాయి. అలాగే పడుకుంటాను, లేస్తాను, బ్రష్ చేస్తాను, స్నానం చేస్తాను, లొకేషన్కి రావడం, అలా చాలా వర్క్ చేశాను.
ఓకే. అంత టైర్డ్‌నెస్ ఉంటుంది కూడా.
సో నా పెళ్ళి తర్వాత నేను డిసైడ్ అయ్యింది ఒక్క సీరియలే చెయ్యాలి.
హ్మ్.
I want life, I want ex explore my life, I want enjoy my life.
హ్మ్.
So ఎక్కువ ఫారిన్ కంట్రీస్ తిరగాలని, సో అది నేను ఫిక్స్ అయిపోయాను.
హ్మ్.
సో ట్వంటీ త్రీ ఇయర్స్ ఓల్డ్లో పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత I reduced my work. ఒక సీరియల్లో తల తమిళ అయితే తమిళ్, మలయాళం అయితే మలయాళం, తెలుగు అయితే తెలుగు అయ్యిందంటే తమిళ్ చేద్దాం, అలా కం ప్లాన్ చేసేసుకున్నాను.
Only one language?
సో ట్వంటీ డేస్ ఫ్యామిలీలో ఉంటాను, టెన్ డేస్ అలా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెన్ బాబు పుట్టినప్పుడు స్టాప్, ఒక త్రీ ఇయర్స్ అస్సలు ఏం చేయకూడదు. సో నేను చాలా ప్లాన్ చేసేసుకుని చక్కగా అన్ ఆ తర్వాత నాకు ఇష్టం ఇండస్ట్రీ అంటే ఇష్టం, సినిమా అంటే చాలా ఇష్టం.
హ్మ్.
సినిమాలు థియేటర్కి వెళ్ళి హిట్ మూవీ అయితే తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూస్తాను. పిచ్చి పిచ్చి నాకు సినిమా అంటే.
ఓకే.
సినిమా ఇండస్ట్రీ కన్నా సీరియల్ ఇండస్ట్రీ ఫెమిలియర్ అయ్యాను కాబట్టి I'm doing serial industry, continuing.
serial. మీరు 'జై చిరంజీవ' సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు మూవీ ఆపర్చునిటీస్ వచ్చాయి.
వచ్చాయి, చాలా వచ్చాయి. నాకు చిన్న చిన్న రోల్స్, అది నా మైండ్ బ్లాక్ అనమాట. యాక్చువల్లీ నాకేంటంటే నేను ఇందులో నన్ను అందరు ప్యాంపర్ చేస్తున్నారు సీరియల్ ఇండస్ట్రీలో.
హ్మ్.
ఇది ఎంజాయ్ చేయడంతో నాకు సినిమాలో అక్కడ నలుగురిలో ఒకరిలా నించోవడం నా మనసు యాక్సెప్ట్ చేయాల.
హ్మ్.
సో అందుకని నేను చేయాల. సినిమాస్ చాలా వచ్చాయి, కానీ సినిమా ఇష్టం నాకు.
హ్మ్.
అన్- అలా నేను చూసి నేను చేసే పల్నాటి బ్రహ్మనాయుడు ఇలాంటి సినిమా చూసుంటే నాకు ఒక్క సీన్ అయినా మంచి సీన్ అయితే నేను చేస్తా అని కండిషన్ చెప్పేసి చేస్తానన్నమాట.
హ్మ్.
నాకు ఇష్టం సినిమా.
ఓకే. మరి మీరు చైల్డ్ ఆర్టిస్ట్‌గా కెరియర్‌ని స్టార్ట్ చేశారు. మరి మీ బాబుని ఏమైనా ఇండస్ట్రీలోకి తీసుకురావాలనుకుంటున్నారా?
వాడి ఇష్టం. మాది యాడ్ కంపెనీ ఉంది, ఆయన యాడ్ రెండు యాడ్ యాక్ట్ చేస్తాడనమాట.
హ్మ్. ఓహ్!
Already hit it.
Okay.
ఇప్పుడు నెక్స్ట్ వీక్ షూటింగ్ ఉంది, వచ్చే మండే. వేరే అబ్బాయిని మేము చూస్తూ ఉన్నాము, ఒక eight years old, he is just five years, ఇప్పుడే ఫోర్ అండ్ హాఫ్ అయ్యింది.
ఓకే. హ్మ్.
చూస్తూ ఉంటే నాన్న నేను నాకు పెట్టలేదా, నా క్యారెక్టర్ నాకు పెట్టు నాన్న అని అడుగుతున్నాడు.
<laughs>
సో వాళ్ళ ఇష్టం అనమాట, వాడికి ఇష్టం ఉంటే తప్పకుండా వాడు.
ఓహ్! అంతే.
అండ్ మంచి సినిమా అయితే మనకి చాలా హ్యాపీ. నాలాగా ఒక లక్కీ అదే పశువాడు ప్రాణం లాంటి ఒక లక్కీ మూవీ వాడికి దొరికితే వాడు ఫేట్ అనమాట. ఇట్స్ తప్పకుండా పంపిస్తా.
<laughs> సో, మీరు ప్రత్యేకించి ఏం ట్రై చేయలేదు. నేర్చుకున్నాను యాక్టింగ్ చెయ్యి, ఇలా మనం యాక్టింగ్ చేస్తే బావుంటదని మీరు ఏం చెప్పలేదు.
వాడికా ఏమి చెప్పాల,
బట్ బై బర్త్ అండ్ ఆ బ్లడ్‌లోనే వచ్చేసి ఉంటది ఆ ఫీలింగ్.
వాడికి ఇష్టం వస్తుంది, ఎందుకంటే మనం అటు చుట్టూ ఇటు అలాగే ఉన్నాం కాబట్టి.
యాహ్! అవునవును. సీరియల్స్ ఒకవైపు అండ్ ఫ్యామిలీ ఎలా మేనేజ్ చేస్తున్నారు?
ఇప్పుడు తక్కువగానే సీరియల్స్ చేస్తున్నాను కాబట్టి I'm I'm able to manage, but I want work hard. నేను ఇంకా వర్క్ చేయాలని అనుకుంటున్నాను.
హ్మ్.
చాలా రెస్ట్ తీసేసుకున్నాను. సో ఇప్పుడు నా I thought of doing one production చేద్దామని, షార్ట్ ఫిల్మ్స్ డైరెక్షన్ చేయాలని ఐడియా ఉంది.
హ్మ్. ఓకే. ఓకే.
చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి మనసులో.
హ్మ్.
అవన్నీ టూ థౌజండ్ ఎయిటీన్లో నేను ఒక్కొక్క స్టోన్ పెడతానని నా మనసు మనసులో ఆశలు ఉన్నాయి.
యాస్ ఎ ఆర్టిస్ట్‌గా తెలుగింటి ఆడపడుచుకి ఎంత బాగా సక్సెస్ అయ్యారో మీరు చేసే ప్రతి ప్రాజెక్ట్ కూడా చాలా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఈ ఫోర్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నారు కదా! త్రీ, ఫోర్ ఇయర్స్. ఆ మధ్యలో మీకు ఫ్యామిలీతోనే ఉండిపోయారు. సో, మళ్ళీ తర్వాత ఇండస్ట్రీలోకి ఆహ్, ఏ విధంగా వచ్చారు? అంటే మీకు ఆ ఆపర్చునిటీస్ అలా వెయిట్ చేసి ఉన్నాయా?
అడుగుతూనే ఉన్నారు, అలా నన్ను అవాయిడ్ చేయలేదు.
హ్మ్. ఓకే.
అప్పుడప్పుడు కాల్ వస్తున్నాయి. చాలామంది ఏమనుకున్నారు నేను చెయ్యట్లేదని వాళ్ళకి తెలుసు కదా, ఇప్పుడు మాటలు మాటల్లో అలా వస్తాయి.
హ్మ్. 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 అవును.
సో అలా అలా కాకుండా నాకు మళ్ళీ నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ మీరు చేస్తారా మంచి క్యారెక్టర్ అలా అడిగితే సరే ఓకే చేద్దామని అలా నేను when when I decided to work అప్పుడు ఆటోమేటిక్గా అది సింక్ అయ్యింది, సింక్రనైజ్ అయ్యి నేను అలా స్టార్ట్ చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
So it's again I'm happy no like ఇప్పుడు నేను చేసిన కొత్త టీంతో అని కాకుండా నాకు తెలిసిన టీంతోనే చేస్తున్నాను. రెండు ప్రాజెక్ట్ ఇప్పుడు అదే చేశాను అనమాట.
ఓకే. ఓకే. హ్మ్.
సో చాలా హ్యాపీగా ఉంది. తమిళ్లో ఒక మూవీ చేశాను, అది తెలుగులో గణం అని రాబోతుంది.
హ్మ్. Okay. Okay.
It's Telugu cum Tamil bilingual movie.
హ్మ్.
అందులో ఒక మంచి క్యారెక్టర్ చేశాను. నేను చెప్పాను కదా నాకు ఒక్క సీన్ అయినా నా నేను ఉన్నాననే ఫీల్ ఉన్న సీన్ ఉండాలని, అలాంటిది.
బాగా సో, మీ ఎంటైర్ కెరీర్‌లో బాగా సంతోషపడిన విషయం?
చా చాలా రోజులు నేను ఆల్మోస్ట్ హ్యాపీగానే ఉంటాను లొకేషన్లో. సో నాకు కొంచెం క్లోజ్ అయిన మనుషులతో ఎప్పుడు మాట్లాడుతూ హ్యాపీగానే ఉంటాను. So I love to laugh a lot. So నేను నా ఫ్యామిలీలో కూడా చూస్తే మేము అల్లరి చేస్తూనే ఉంటాము, ఇంట్లో రిజర్వ్డ్గా ఎవ్వరు కూర్చోము. టైం దొరికితే సినిమాలు వెళ్ళడం, టైం దొరికితే బయటికి వెళ్ళడం, బాబునితో బాబుకుతో ఆడుకోవడం. సో ప్లసెంట్గా you know మనీ మనం ఎంతైనా సంపాదించవచ్చు, ఫేమ్ కూడా వస్తుంది వెళ్తుంది, మళ్ళీ వస్తుంది వెళ్తుంది, కానీ హ్యాపీగా ఉండడం మన చేతిలోనే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మనం అది దక్ అది అది కరెక్ట్గా వాడుకోవాలి. ప్రతి నిమిషం నవ్వడం అనేది అందరి వల్ల అవ్వదన్నప్పుడు మనం చెయ్యాలి, మనం వల్ల అవుతుంది.
హ్మ్.
I mean అందరంటే నేను చెప్పేది అన్ని జంతువులు నవ్వలేరు, మనుషులకు మాత్రమే నవ్వగలరు.
హ్మ్. అవును.
సో మనం హ్యాపీగా ఉండడం, కొన్ని ఏదైనా ఏదైనా బాధగానే ఒక సిచ్యువేషన్ వచ్చినా we'll try to come out. మనం నేనైతే వెంటనే దాని నుంచి బయటికి రావడానికి ఏది హ్యాపీగా ఉందో అది చేసేసుకుంటా.
Okay.
So I love to be happy, pleasant.
హ్మ్.
And ఈ డిస్టర్బెన్స్ ఏం అలాంటివి నాకు అస్సలు పడదనమాట. ఎంత తొందరగా బయటికి రావాలో అంత తొందరగా వచ్చేస్తాను.
ఓకే.
So I love to laugh a lot.
okay. మరి ఇప్పుడు తులసిదళం సీరియల్‌లో యాక్ట్ చేస్తున్నారు.
అవును,
మరి ఈ టీమ్ అంతా ఎలా ఉంటారు? మీకెంత సపోర్టివ్‌గా ఉంటారు?
వీళ్ళు చాలా క్లోజ్ అయిన టీం. నేను చెప్పాను కదా పరిచయమైన టీమే అని. సో ఆల్రెడీ నాకు పరిచయమైన టీం కాబట్టి ఏదో నాకు తెలిసిన ఇంటికి వచ్చినట్టు, మన ఇంటికి వచ్చినట్టు ఫీల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే ఊరికి వెళ్ళినట్టు, వేరే సెట్కి వెళ్ళినట్టు అలా ఉండదు. ఇక్కడ కూడా నాకు క్లోజ్గా కొంతమంది ఉన్నారు, వాళ్ళతోనే ఎక్కువ మాట్లాడతాను, నవ్వుతూ ఉంటాను.
హ్మ్. ఓకే.
సో అలాంటిది ఏ ఏమి ఒక, ఎందుకంటే నేను ఇండస్ట్రీ గురించి కానీ సినిమా ఇండస్ట్రీ గురించి చాలా తప్పుగాను నెగిటివ్గాను అంటారు, పాజిటివ్గాను అంటారు.
అవును.
మనం ఎలాగా అలాగే ఉంటుంది ఏ ఇండస్ట్రీ అయినా.
హ్మ్.
So I feel in that way, like నేను నవ్వుతూ ఉంటే నాతో అందరూ నవ్వుతూనే మాట్లాడతారు. అలాగే నేను మనం తప్పైన మనిషి అయితే మనతో తప్పుగానే ప్రవర్తిస్తారు.
హ్మ్.
So it's like a mirror. నువ్వు ఎలా నవ్వుతావో, నువ్వు ఎలా ఏడుస్తావో, నువ్వు ఎలా కోపంగా ఉంటావో అది నీతో అలాగే చేస్తుంది.
హ్మ్.
సో నేను నా ఇండస్ట్రీ, నా సీరియల్ ఇండస్ట్రీ, నా ఫ్రెండ్స్, నాకు ఉన్న ఇండస్ట్రీలో ఉన్న ఫ్రెండ్స్ అందరితో నేను ఎంత హ్యాపీగా క్లోజ్గా ఉన్నానో వాళ్ళు నాతో అంత హ్యాపీగా క్లోజ్గా ఉండాలని నేను ఎదురు చూస్తా. అలాగే వాళ్ళు కూడా ఉంటారు. సో నాకు గ్రీనీ గ్రీనీ గ్రీనీగానే ఉంది, గ్రీనరీగానే ఉంది నా industry.
హ్మ్.
So I love my industry.
Oh! Thank you so much.
Thank you so much. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మీతో ఈ పది నిమిషం.
చాలా
మనం ఎప్పుడు ఇంటర్వ్యూలో ఏంటంటే, ఇంటర్వ్యూ అంటే మనం చాలా విషయాలు మాట్లాడతాం, కానీ ఎక్కడో కనెక్ట్ అయ్యి ఏదో పాత విషయం మనం మర్చిపోయిన విషయం మనం ఆలోచిస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అలా నాకు ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటే నాకు కొన్ని విషయాలు నా మనసులో వచ్చింది.
ఓహ్! Thank you.
I felt so happy. ఏం జరిగింది, నా ట్రావెల్ ఏంటి, ఇలాంటివి మనం అప్పుడే ఆలోచిస్తామన్నమాట.
హ్మ్.
సో అది నాకు ఏం కరెక్ట్ చేసుకోవాలని కూడా నాకు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు నాకు కొంచెం హ్యాపీగా ఉంది.
హ్మ్.
So I love my audience. నన్ను నన్ను ఇప్పుడు బ్లెస్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న నా ఆడియన్స్కి thanks చెప్పుకుంటాను. అలాగే ఏంటి ఎప్పుడు హ్యాపీగా ఉండండి, నేను ఉన్నట్టు మీరు హ్యాపీగా ఉండండి.
<chuckles> సో స్వీట్ అండి నిజంగా. ఆహ్, ఇంత బిజీ షెడ్యూల్‌లో కూడా మా కోసం మీ టైం తీసుకొని మీ పర్సనల్ విషయాలే కాకుండా కెరియర్ గురించి ఎన్నో బోలెడన్ని విషయాలు మా కోసం షేర్ చేసుకున్నందుకు thank you so much and very nice meeting you.
Thank you so much. Thank you Shiva. Thank you.
<chuckles>
Nice.